Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు ర్యాపిడో రైడ్ పడ్డది. అది శంభునిపేట నుంచి భీమారం లోపట, భీమారం నుండి ఒక మూడు కిలోమీటర్ లోపట. ఎంత అంటే వన్ నైన్ సిక్స్ రూపీస్. నేను ఫస్ట్ అడిగాను అడ్రస్, ఆయన భీమారమే అన్నాడు. ఇక్కడికి వచ్చినాక చూస్తే భీమారం నుండి మూడు కిలోమీటర్ లోపట. ఇప్పుడు ఇక్కడ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. రిటర్న్లో ఎవరు ఎక్కుతారు ఆటో? ఎవరు ఎక్కరు. కనుక ఇటువంటి రైడ్స్ కొడితే లాస్ తప్పించి ఏముండదు. కనుక రైడ్ రాగానే ఫస్ట్ అడ్రస్ తెలుసుకోండి, ఎక్కడ డ్రాపింగ్ అనేది తెలుసుకోండి. నచ్చితే వెళ్ళండి, నచ్చకపోతే వెళ్ళకండి. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు చూడండి, మూడు కిలోమీటర్ లోపలికి వచ్చినాం, చాలా టైం వేస్ట్. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి. కనుక రైడ్ రాగానే అడగండి, మొమ్మాట పడ్డావు అనుకో నష్టపోయేది నీవే. ఈ ర్యాపిడో అనేది చెప్పాలంటే చాలా వేస్ట్. చెప్పాలంటే లోకల్లో యాభై యాభై కొట్టుకునే నయం. ఈ రెండు వందలు రెండు వందల యాభై అంటే వాడు ఎక్కడికో తీసుకుని వెళ్తాడు. కనుక ఆలోచించండి. రైడ్ రాగానే కస్టమర్ ఫోన్ చేయండి, అడ్రస్ అడగండి, నచ్చితే వెళ్ళండి, నచ్చకపోతే వెళ్ళకండి, క్యాన్సిల్ చేసి పడేయండి. వాని ద్వారా మనకు నష్టం జరుగుతుంది, లాభం అయితే రావట్లేదు. కనుక ఈ వీడియో అందరికి షేర్ చేయండి. కస్టమర్తో గొడవలు పెట్టుకోవద్దు. కస్టమర్ కంప్లైంట్ చేస్తే ఐడి మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఐడిగా కొన్ని సంవత్సరాల వరకు ఐడి ఓపెన్ కాదు. కనుక ఉన్నది పోగొట్టుకోకు.